Megastar Chiranjeevi తనకు పద్మవిభూషణ్ అవార్డు రావడంపై ఆనందం వ్యక్తం చేశారు. భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలిపారు. చిరంజీవి నిన్న అయితే రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు. ఈరోజు బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న సందర్భంగా అయితే పత్రికా విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాజకీయాల గురించి కూడా ప్రస్తావించారు. పిఠాపురానికి తను ప్రచారానికి వెళ్ళడం లేదని చెప్పేసి అయితే స్పష్టం చేశారు. మీరే అనవసరంగా మీడియాలో వార్తలు రాశారని కూడా చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా తనను ఫోర్స్ చేయలేదు, ప్రచారం చేయమని కోరలేదని కూడా మెగాస్టార్ అయితే చెప్పారు. అయితే ఒక అన్నగా పవన్ కళ్యాణ్ రాజకీయంలో ఎదగాలని చెప్పేసి తాను కోరుకుంటున్నట్లు, తన కుటుంబ సభ్యులు కూడా కోరుకుంటున్నారని కూడా చెప్పారు. ఒక అన్నగా పవన్ కళ్యాణ్ బాబుకు ఎప్పుడు కూడా నేను అండగా ఉంటానని చెప్పి చెప్పేసి కూడా మెగాస్టార్ చిరంజీవి తెలిపారు. మరోపక్క NTR కు భారతరత్న వస్తే తాను కూడా ఆనందపడతానని కూడా చెప్పారు. ఎందుకంటే MGR కు వచ్చినప్పుడు NTR కూడా రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి అయితే మెగాస్టార్ చిరంజీవి అన్నారు. చివరిలో కూడా ప్రస్తుతం మీరు ఏ పార్టీలో ఉన్నారని చెప్పేసి చిరంజీవిని అడగగా ఆయన ఏ పార్టీలో లేనట్లు చేతు ఊపి అయితే వెళ్ళారు. అయితే పార్టీలకు అతీతంగా తను ఉన్నట్లు, ఒక నటుడిగా ఉన్నట్లు కూడా చెప్పారు. గత నలభై ఐదేళ్లుగా నేను నా సేవ అంటే కళామా తల్లికి చేసిన సేవ గుర్తింపుగా నాకు ఈ అవార్డు వచ్చిందని చెప్పేసి కూడా చెప్పారు. ఈ అవార్డు ఇచ్చిన భారత ప్రభుత్వంతో పాటు తను గుండెలో పెట్టుకొని చూసుకునే అభిమానులు, అలాగే తన ఎన్నో సినిమాలు ఇచ్చిన దర్శకులు, నిర్మాతలకు కూడా ధన్యవాదాలు తెలిపారు మెగాస్టార్ చిరంజీవి.